వెళ్ళెను. ఇది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉన్నది. ఈ సాదృశ్యాన్ని మనం ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏ రీతిగా అవగాహన చేసుకునేటువంటి వారముగా ఉండాలి అంటే, ఆయన ఒకసారి మన పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వముకు చేరినటువంటి ఆయన మరలా రాబోతున్నాడు. ఆయన వచ్చు వరకు అంటే అంటున్నాడు కదా, నేను వచ్చు వరకు నేను ఇచ్చినటువంటి ఆజ్ఞలను కట్టడలను మీరు గైకొనండి. నేను వచ్చు వరకు ఖచ్చితంగా నేను ఏ ఆజ్ఞలైతే మీకు ఇచ్చానో వాటిని మీరు అనుసరించండి. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ముగ్గురు వ్యక్తులకు మూడు రకాలుగా ధ్యానారాలు అందించినటువంటి వాడుగా ఉన్నాడు. మొదటివాడు దానికి రెట్టింపు చేశాడు, రెండవ వాడు తన సామర్థ్యం కొరకు చేశాడు, మూడో వాడు ఏం చేశాడంటే ఆ గుడ్డలో కట్టి ఏమి చేయనటువంటి స్థితిలో ఉన్నాడు. పరిచర్య దినాల్లో ఎలా ఉన్నదంటే ఇచ్చినటువంటి సామర్థ్యము కొలది వర్ధిల్లింపజేసేటువంటిదిగా ఉండాలి. అందుకే శిష్యులు అన్నారు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యోహాను ఉండుట ముఖ్యమా అని అడిగినప్పుడు ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకు ఇష్టము అన్నాడు. అంటే ఆయన నియమించుకున్నటువంటి సేవకుణ్ణి, ఆయన బలపరిచినటువంటి తన పరిచారకులను, తాను నియమించుకున్నటువంటి తన పనిలో నిమగ్నమైనటువంటి వారు ఆయన ఉండుట మంచిదని ఈ మధ్యాహ్న కాల సమయంలో మనతో ఆ మాటలను మాట్లాడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనం ఒక్కొక్క మాటను మాట్లాడుకుంటూ ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. మొదటి మాట చూడగలిగితే అపోస్తుల కార్యాల గ్రంథము 19వ అధ్యాయం, అపోస్తుల కార్యాల గ్రంథము 19వ అధ్యాయము, క్షమించండి, 4వ అధ్యాయము 31వ వచనము చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథం. ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోట కంపించను. అంటే ప్రార్థనలో ఏముండాలి? ఇప్పుడు బలం ఉండాలి. నీ ప్రార్థన కాబట్టి అధికారులు పేతురును బంధించారు. సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు చెరసాలు ఏమైపోయినాయి? ఏమంటున్నాడు అక్కడ రాయబడినటువంటి మాట? వారు ప్రార్థన చేయగానే వారు చోట కంపించినప్పుడు వారందరూ ఎందుతో ఉన్నారు వాళ్ళు? పరిశుద్ధ ఆత్మతో నిండిన వారు. ఈ దినంలో దేవుని వాక్యము బోధించాలంటే జ్ఞానము, చదువు ప్రాముఖ్యము కాదు సహోదరి సహోదరులారా. ఆయన పరిశుద్ధాత్మ అనేటువంటి వరమును పొందుకోవాలి.
అప్పుడు నీకు సామర్థ్యం ఇవ్వగలడు, నిన్ను నిలవబెట్టగలడు. నీవు ఏమి మాట్లాడాలో ఆ మాటలు ఆయన మాట్లాడు, నీవు మాట్లాడే మాటలు కాదు, ఆయన చిత్తానుసారమైనటువంటి మాటలు ఆయన అందించేటువంటి వాడుగా ఉన్నాడు. నీ నా ఇష్టానుసారముగా మాట్లాడినా అది వ్యర్థమే, అది దుర్బోధ. వాక్యానుసారమైనటువంటి మాటలను ఖచ్చితంగా మాట్లాడేటువంటి వారముగా ఉండాలి. వాక్యములో ఉన్నటువంటి మాటలని మనము బయలుపరిచేటువంటి అప్పుడే హృదయములు కదిలించబడడం లేదు. కల్పనా కథలు చెప్తుంటే జనం ఎలా ఆలోచిస్తున్నారంటే ఈ దినాల్లో ఎలా ఆలోచిస్తున్నారో, ఎప్పుడో వస్తుందిలే కానీ అండి. వారు ఎందుకు కల్పనా కథలు చెబుతున్నారు? ప్రభు సమీపించడం రావట్లేదు కాబట్టి కల్పనా కథలు చెబుతున్నారు. వాక్యాన్ని మన్నించే రీతిగా బోధించగలగాలి, ఉన్నది ఉన్నట్టుగా బోధించగలగాలి. అట్టి శక్తి సామర్థ్యాన్ని నీవు ఆయనను అడిగి పొందుకునేటువంటి వాడుగా ఉండాలి. అక్కడ చేరి ప్రార్థిస్తున్నప్పుడు చేరబడినటువంటి ప్రాంతము కంపించింది. కంపించడం కారణం ఏంటంటే వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారుగా ఉన్నారు. అది ప్రార్థనా అనుభవము. అది పౌలు పొందుతున్నటువంటి మొదటి అనుభవముగా మనం చూస్తున్నాం. రెండవ మాట చూడగలిగితే వైద్యుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త, వైద్యుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త 19వ అధ్యాయము, వైద్యుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త 19వ అధ్యాయము వచనము 14వ వచనములో అంటున్నాడు చూడండి. వైద్యుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త 19వ అధ్యాయము 14వ వచనం, అయితే అతడు పట్టణస్థులను ద్వేషించి ఇతడు మమ్ము నేలుట మాకిష్టము లేదని అతను వెనుకకు రాయబారి పంపెను. ఇక్కడ చూడండి, అతడు మమ్మల్ని నేలుట మాకిష్టం లేదు. ఇదే కదా సంఘాల్లో జరుగుతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అపవాది చేత ప్రేరేపించబడేటువంటి విధానాలు. సంఘం అనగా ఎవరు? ఎవరు సంఘము? క్రీస్తే సంఘమై ఉన్నాడు. క్రీస్తు సంఘమునకు ఆయన శిరసై ఉన్నాడు. ఏలుటకు ఆయన ఇష్టానుసారముగా ఆయన మనుషులను నియమించుకుంటాడు. ఎవరు అవసరమో వారిని నియమించుకుంటాడు, వారి ద్వారా పరిచర్య జరిగిస్తారు. శాశ్వతమైనటువంటి వారు ఎవరూ లేరు ఇక్కడ. ఆయనే శాశ్వతంగా ఉన్నాడా? 33.5 సంవత్సరంలో మాత్రమే ఆయన జీవించాడు కదా. 33.5 సంవత్సరంలో విస్తారమైనటువంటి సువార్తను ప్రకటించి తండ్రి కుడిపార్శ్వమును చేరినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన చిత్తములో, ఆయన గమనములో, ఆయన ఏర్పాట్లో ఉన్నటువంటి వారు ఆయన చిత్తానుసారముగా. ఒకవేళ మనుషుల కొరకు నీవు నేను హేళించేటువంటి విధానం ఉండకూడదు అంటున్నాడు కదా. రాజకుమారుడు రాజ్యమును సంపాదించుకొని మరలా రావాలని దూరదేశమునకు ప్రయాణం ఆశ కలిగినటువంటి జీవితాలు. 14 వచ్చి, అయితే అతను పట్టణస్థులు అతన్ని ద్వేషించారు, అతడు మమ్ము నేలుటకు మాకిష్టం లేదని అతని వెనుక రాయబారం పంపారు. ఎవరు వీళ్ళు?
సంఘంలో జొరబడినటువంటి గుంట నక్కలు ఎవరు వీళ్ళు? సంఘమును విచ్ఛిన్నం చేసేటువంటి వారు, సంఘ క్రమాలను విచ్ఛిన్నపరిచేటువంటి వారు, సంఘ క్రమాలను మర్యాదగా జరిగించేటువంటి వారు కాదు. వారి ఘనత, వారికి ప్రాధాన్యత రావాలనేటువంటి ఆశ కలిగినటువంటి వారు. ఎవరు ఏర్పాట్లో ఉన్నారు? దేవుని ప్రణాళిక చొప్పున ఏర్పాట్లో ఉన్నటువంటి వారిని మాకొద్దు అనేటువంటి అతి మాటలను మనం ఎన్నడూ కూడా మాట్లాడేటువంటి వారముగా ఉండకూడదు. అందుకంటున్నాడు కదా లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచనంలో చూడండి, ఆ మాట అంటున్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయము వచనము 41వ వచనం అంటున్నాడు చూడండి. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూసి దాని విషయమై ఏడ్చాడు. అంటే ఎలా ఉంది ఇప్పుడు అక్కడ ఆ పట్టణము, ఆ సంఘం ఎలా ఉన్నదంటే ఆయనకు దుఃఖము కలిగించేటువంటిదిగా ఉన్నది. సంఘం ఎలా ఉండాలి? దినదిన ప్రవర్ధమానత్వముగా ఉండాలి, వెలిగించబడేదిగా ఉండాలి, ఆత్మలను సంపాదించే సంఘముగా ఉండాలి, ఆత్మలను చేర్చుకోవాలి, ఆత్మానుసారమైనటువంటి జ్ఞానమును కలిగినటువంటి సంఘముగా ఉండాలి. ఇదిగో వధువు కొరకు అంటే పెండ్లి కుమారుడు కొరకు ఎదురు చూసేటువంటి ఆసక్తి కలిగినటువంటి సంఘము, సంఘములో ఉన్నటువంటి సభ్యులు ఉండాలి అక్కడ. లేకపోతే ఆయన మనోదుఖమునకు గురవుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఆ పట్టణమును చూసి, సంఘమును చూసి ఆయన అంగలారుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. వృద్ధి చెందినటువంటి సంఘము, అభివృద్ధిలోని రానటువంటి సంఘము, ఫలభరితం లేనటువంటి సంఘము, ఫలభరితం లేనటువంటి పట్టణమును చూసి ఆయన ఏడుస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు, నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకు ఇష్టము. నమ్మకమైనటువంటి పని జరిగించేటువంటి వాని పట్ల కుయుక్తులు పన్నేటువంటి సంఘాలు అనేకమని మనం చూస్తున్నాం. జాగ్రత్త. ఎలా ఉన్నాము? దుఃఖపరిచేటువంటి వారముగా ఉన్నామా? ప్రభు మన ద్వారా, మన సంఘము ద్వారా, మన క్రియల ద్వారా ఆనందించేటువంటి వారముగా ఉండుటకు నీవు నేను నిత్యము ప్రార్థన, శక్తి కలిగినటువంటి ప్రార్థన, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి ప్రార్థన కలిగినటువంటి వారముగా ఉన్నామా? సహోదరుడు ఇప్పుడే తెలియపరిచాడు. తన కుటుంబంలో ఉన్నటువంటి వేదనలు కూడా తను లెక్క చేయట్లేదు. అనేక సార్లు నాతో ఆ విషయాలు పంచుకుంటున్నాడు. అనేక సందర్భాలు నాతో విషయాలు పంచుకుంటున్నాడు. మరి చక్కగా మంచి జీతం వస్తుంది ఆయన వెళ్ళగలిగితే, ఆయన నాది వదులుకొని ప్రభు పనులు నేను పాత్రులుగా ఉండాలి, భాగస్వామ్యంలో ఉండాలనేటువంటి మంచి తీర్మానం కలిగినటువంటి వాడుగా. కొన్ని వేదనలు, శోధనలు సంభవిస్తాయి. వాటి అన్నిటిని ఎదుర్కోవాలంటే మనము ధైర్యంగా క్రీస్తు పనిలో నిలబడగలగాలి మొదటిగా. మరి ఆత్మస్థైర్యం కలిగినటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా లూకా సువార్త 19వ అధ్యాయం 42వ వచనంలో అంటున్నాడు చూడండి ఒక మాటను, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైనటువంటి సంగతులు తెలుసుకొని నీ ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు నీ కన్నులు మరుగు చేయబడి ఉన్నవి.
నీవు ప్రతి వారము, ప్రతి క్రమ కూడిక, ప్రతి విజ్ఞాపన ఏ విషయాలు నేర్చుకుంటున్నావు? వాటి చిత్తానుసారముగా జీవిస్తున్నావా? వాటిని నెమరవేసుకుంటున్నావా? వాటిని జ్ఞప్తికి తెచ్చుకుంటున్నావా? వాటి వలన మనము వృద్ధి చెందుటకు ఎట్టి అవకాశమున్నదో ప్రార్థనా శక్తిని మనం కోరుకుంటున్నామా? వింటున్నాం మంచిదే, వదిలివేస్తున్నాం, ఆచరించడం లేదు, పాటించలేకుండా మరి ఇష్టానుసారమైనటువంటి జీవితాల్లోనే జీవిస్తున్నాము. సహోదరి సహోదరులారా, వినాలి. అందుకంటున్నాడు కదా, వినుట వలన విశ్వాసము కలుగును. వినుట వలన విశ్వాసము కలుగును. మనమందరము కూడా వినుట వల్లనే విశ్వసించబడ్డాము, రక్షించబడ్డాము, ఆత్మీయ స్థితిలో కొనసాగబడుతున్నామంటే విన్నాం మొదటిగా ఆయన సత్య సువార్తను విని హృదయంలో భద్రపరుచుకొని మన హృదయం ఆయనకి ఇచ్చినటువంటి వారముగా ఉన్నాం. హృదయంలో ఉన్నటువంటి కపట క్రోధముల మొత్తాన్ని తొలగించుకొని పరిశుద్ధాత్మ రక్తము ద్వారా శుద్ధీకరించబడినటువంటి మనము ఆయనకి ఇష్టలైనటువంటి వారముగా జీవించుటకు ప్రతి నిత్యము ప్రయత్నం చేసేటువంటి వారముగా ఉండాలి. సమాధాన సంబంధమైనటువంటి విషయాలను మనము చూడలేకపోతున్నామంటే మన కన్నులు ఎలా ఉన్నాయి ఇప్పుడు? మరుగు చేయబడినవి, చూడనటువంటి స్థితి. చెవులున్నాయి కానీ వినలేనటువంటి స్థితి, హృదయం ఉన్నది కానీ గ్రహించలేనటువంటి స్థితి. ఈ మూడు లక్షణాలు అపవాదికి సాదృశ్యముగానే కనబడుతున్నవి. ఎంతకాలం నుంచి వస్తున్నాం దేవుని సన్నిధికి? ప్రార్థన చేయలేమా? కీర్తనలు పాడలేమా? స్తుతులు చెల్లించలేమా? ఏంటి మన భక్తి? ఏంటి మన ఎదుగుదల? ఎంతకాలం ఉంటాం ఇంకా? ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో లేదా ఇప్పుడే ప్రభు అడిగితే మనం ఏం లెక్క ఒప్పచెప్పేటువంటి వారముగా ఉన్నామా? మనం అంటామా? కానీ మిగతా సంఘాల్లో చూడండి ఎలా ఉంటుందో, కీర్తనలు ఎట్లా పాడుతూ ఉంటారు, ప్రార్థన చేయమంటే ఎట్లా చేస్తూ ఉంటారు, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నట్టుగా ఉన్న పరిస్థితులు ఉన్నవి. నేర్చుకోవాలి. ఒకవేళ పాడనీయటం లేదనుకో, మన క్రమంలో పాడకూడదని ఉంది, కానీ మీకు రావద్దా కీర్తనలు? ప్రార్థన చేసే అనుభవం రావద్దా? సంఘం కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేసేటువంటి యోగ్యతను మనం కనబరుచుకోవాల్సిన అవసరం లేదా? ఎక్కడ ఉన్నటువంటి వారు అక్కడే ఉండగలమా? అందుకంటే చూడండి, సమాధానమైనటువంటి సంగతులు తెలుసుకుని నీ ఎడల నీకెంతది మేలు, కానీ ఇప్పుడు నీ కన్నులు మరుగు చేయబడి ఉన్నవి, నీ దృష్టికి దృష్టి లోపిస్తుంది, నీవు కనిపించడం లేదు. నాకు కను దృష్టి ఉన్నంత వరకు చదువలేదు నీ వాక్యము.
ఎప్పుడైనా కనుదృష్టి ఉన్నంతకాలం చదివే వాక్యం, అది కనుదృష్టి పోయాక ఏం చేస్తే ఇప్పుడు చదవాలని ఆశ ఉందయ్యా. ఆశ ఉన్నా కానీ చదవగలమా? నాకు స్వరము ఉన్నంత కాలము పాడలేదు నీ కీర్తనలు, స్వరమంతా పోయాక పాడాలని ఉందయ్యా. నాకు కాళ్ళు ఉన్నంత కాలం నడవలేదు నీ సన్నిధికి, ఇప్పుడు నేను నడవాలనుకుంటున్నాను. ఏంటి ఉపయోగము? నీ యవన కాలం అందే నీ సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకోవాలి. సమాధానమైనటువంటి సంగతులను నీవు వినుటకు నీ కళ్ళు ఎలా ఉన్నాయి ఇప్పుడు? మరుగు చేయబడిను అంటున్నాడు చూడండి. 43వ వచనంలో కూడా అంటున్నాడు చూడండి అక్కడ, ప్రభువు నిన్ను దర్శించు కాలము నీవు ఎరుగుకుంటువి కనుక నీ శత్రువుల్ని చుట్టూ గట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి రాతి మీద రాయి నిలిచి ఉండనీయుడని దినములు వచ్చునని చెప్పుచున్నారు. నిన్ను ఎదిగేటువంటి స్థితిలోనికి తీసుకుని వెళ్ళలేరు ఇక బాబు. నీ చుట్టూ అపవాదులు అనేటువంటి వాళ్ళు చేత ప్రేరేపించబడినటువంటి వారుగా ఉంటున్నావు. నీవు ఇవ్వవలసినటువంటి సమయములో ఆయనకు నీ హృదయం ఇవ్వకపోవటమే ప్రధానమైనటువంటి కారణము. నేనొచ్చు వరకు అతడు ఉండుట నాకు ఇష్టమే. చూడండి, ఆయన కృపలో మనం ఎంతగా వర్ధిల్లుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. ఎన్ని వ్యాధులు ప్రబలియో, ప్రపంచము మొత్తము కూడా వణికినా కానీ ఆయన కృపలో మనం భద్రపరచబడ్డాం కదా. అంటే ఆయన వచ్చు వరకు మనం ఉండటం ఇష్టమేమో ఆయనకు. సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క లేఖన గ్రంథంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాం, మంచిదే. కానీ నీ కనులు, నీ హృదయము, నీ నడవడిక, నీ ఆలోచన ఎలా ఉన్నది ఈ మధ్యాహ్న కాల సమయంలో? మంద దృష్టిని కలిగినటువంటివిగా ఉన్నవా? ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నవా? 19వ కీర్తన, అది లూకా సువార్త 19వ అధ్యాయము 21వ వచనం అంటున్నాడు చూడండి ఒక మాట. లూకా సువార్త 19వ అధ్యాయము వచనము 21వ వచనం అంటున్నాడు చూడండి. నీవు పెట్టిన దానిని ఎత్తుకుని వాడును,
ఎత్తని దానిని, ఎత్తని దానిని.
నీవు పెట్టని దానిని ఎత్తుకుని వాడును, విత్తిన దానిని కోయువాడునై కఠినుడు కనుక నీవు భయపడి దీని రుమాలు కట్టి ఉంచితివని చెప్పాను. అంటే మూడవ ధ్యానారం ఇచ్చినటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు? అతడు రుమాలు ఒకటి కట్టి, అంటే టౌలా కూడా ఒకటి కట్టి దాన్ని భూమిలో భద్రం చేశాడు. నీకు ఇచ్చినటువంటి సంఘమును కాయుటకు సమర్థత ఉన్నదా? నీకు ఇచ్చినటువంటి సంఘమును, నీకు ఇచ్చినటువంటి ప్రజలను మేపుటకు ఆత్మీయ స్థితిలో సిద్ధపాటు కలిగించడానికి నువ్వు ప్రభుని అడిగి కృపను పొందుకున్నటువంటి వాడుగా ఉంటున్నావా? ఈ మధ్యాహ్న కాల సమయంలో జాగ్రత్త. నీ ప్రార్థన, నీ ఆలోచన, నీ తలంపులు నీ హృదయంలో భద్రపరుచుకుంటే ఉపయోగం ఏంటి? నా కొరకు నువ్వు సాక్షిగా ఉండవా? సువార్తను ప్రకటించలేవా?
ఎంతకాలము ఈ రీతిగానే జీవించు ఉన్నటువంటి వాడవుగా ఉంటావు? ఎంతకాలము ప్రభు మాటలు